Welcome to R5 TV news. విజయవాడలో జాతీయ స్థాయిలో జరిగిన కుంగ్ఫు పోటీలలో జంగారెడ్డిగూడెం న్యూ మాంక్స్ కుంగ్ఫు విద్యార్థిని విద్యార్థులు పాల్గొని విజయాలు సాధించారు. విజేతలను బుధవారం నాడు స్థానిక జంగారెడ్డిగూడెం ఏఎస్పీ అయిన సుష్మిత రామనాథం ఐపీఎస్ మేడం కుంగ్ఫు శిక్షణ కేంద్రానికి విచ్చేసి విజేతలకు సర్టిఫికెట్స్, మెడల్స్, బెల్ట్స్, గెలుపొందిన వారికి బెల్ట్స్ బహుకరించి అభినందనలు తెలిపారు. ప్రథమ స్థానాలు సాధించిన వారు కాపకాయల సుదర్శన్, మోబిన్ బాషా, ఎన్ గ్రీష్మిత్ రెడ్డి గోల్డ్ మెడల్స్ సాధించారు.
రెండవ స్థానం సాధించిన వారు 10 మంది: ఎన్ ఆదిశంకర్ రెడ్డి, సాయి పల్లవి, బ్లెస్సీ, పాన్విత, సిద్ధార్థ, డిలేష్, పవన, ప్రణీత, తేజు, లియో విక్రమ్ సిల్వర్ మెడల్స్ సాధించారు. బెల్స్ సాధించిన వారికి బెల్స్ బహుకరించారు. ఈ యొక్క కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు విజయలక్ష్మి, ఆలయ చైర్మన్ మరిశెట్టి రాధాకృష్ణ గారు, సీనియర్ అడ్వకేట్ మాడ రామ్మోహన్, మణి శర్మ, వర్షిణి, సాయిశ్రీ, యేసుబాబు, కుంఫు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు అని స్థానిక కుంఫు మాస్టర్ గంధం సురేష్ తెలిపారు.
ఇది నుంచి ఈ అందరికీ కూడా స్టూడెంట్స్, పిల్లలు, మన ఇంట్లో ఉన్న పిల్లలు, వాళ్ళు రెస్పాన్సిబుల్గా వాళ్ళు బ్రింగింగ్ అప్ చిల్డ్రన్ అనేది it is the responsibility of parents, teachers and all masters. It is our responsibility. ఇలాంటి ఒక మార్షల్ ఆర్ట్స్ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీగా ఇన్వాల్వ్ చేయడం అనేది ఈ టైంలో చాలా ఇంపార్టెంట్. ఈ ఏజ్లో చూసుకున్నాము అంటే పిల్లలకి చాలా డిస్ట్రాక్షన్స్ ఉన్నాయి. Cell phone, social media, entertainment, infotainment and ఆన్లైన్లో క్లాసెస్ పెట్టడం, అలాంటి చాలా డిస్ట్రాక్షన్స్ ఉన్నాయి. These are bad to lifestyle also. ఇలాంటి టైంలో మనం ఈ ఒక మార్షల్ ఆర్ట్స్ అనేది it improves our health, mental being, పిల్లలకి ఒక కాన్సన్ట్రేషన్ పవర్, డెడికేషన్, డిసిప్లిన్, ఇలాంటి చాలా ఆస్పెక్ట్స్లో it helps inculcating all these aspects from childhood నుంచి. ఇది ఇలాంటి ఎఫర్ట్స్ తీసుకోవడం, for taking these efforts, I congratulate all the parents here, all the winners, all this winners.